గత వారం రోజుల నుంచి జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలు చూస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో ఒక పదే పదే మాట చెప్తా ఉన్నాడు, నేను నైన్టీన్ నైంటీ ఫైవ్ నాటి సీఎంగా మారిపోయాను మళ్ళీ అని. అది కనిపించింది. ఎందుకంటే ఏమీ చేయకపోయినా చేసినట్టుగా చెప్పుకోవడం, అబద్ధాలని పదే పదే చెప్పి వాటిని నిజాలుగా నమ్మించాలనే ప్రయత్నం చేయడం, తానే చాలా గొప్ప పరిపాలకుడినని, అద్భుతమైన పరిపాలన సాగుతున్నట్టుగా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ సుభిక్షంగా, శాంతిగా, అద్భుతంగా జీవిస్తున్నట్టుగా కలరింగ్ ఇస్తూ ఉన్నారు అసెంబ్లీలో. ఆశ్చర్యం వేస్తుంది, ఇన్ని అబద్ధాలు ఎన్నికల ముందు చెప్పి మళ్ళీ ఎన్నికల తర్వాత కూడా అవే అబద్ధాలని కొనసాగించడం అనేది చూస్తూ ఉంటే కేవలం అబద్ధాల పునాదుల మీదే ఈ పార్టీ, తెలుగుదేశం పార్టీ, వారు నడుపుతున్న ప్రభుత్వం కూడా ఆధారపడి ఉందా అని అనిపిస్తూ ఉంది. అయితే చాలా సంతోషకరమైన విషయం ఒకటి ఉంది. ఎన్నికల ముందు పదే పదే చాలా అబద్ధాలు చెప్పి ప్రతి విషయంలోనూ జరగని దాన్ని జరిగినట్టుగా చూపించి లబ్ధి పొందాలని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు కానీ ఆయన మద్దతు ఇచ్చిన పార్టీలు జనసేన కానీ బీజేపీ కానీ ప్రయత్నం చేశాయి. ఆ క్రమంలో చూసుకుంటే ఇప్పుడు కొన్ని నిజాలు నిగ్గు తేలిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు పచ్చి అబద్ధాలని ప్రచారం చేశాడు ఎన్నికల ముందనేది చాలా కేటగారికల్గా అసెంబ్లీ సాక్షిగా బయటపడింది. అందులో కొన్ని చూసుకుంటే ఇవాళ రాష్ట్రానికి ఉన్న అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు, రాష్ట్రం శ్రీలంక అయిపోయిందని చెప్పి మాట్లాడి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ అసెంబ్లీలో ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల అప్పులు మాత్రమే ఉన్నాయని తేల్చి బడ్జెట్ ప్రవేశపెట్టడంతో దాంట్లో ఇదంతా కూడా ప్రస్ఫుటంగా బయటపడింది. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఉన్నదాన్ని లేనట్టుగా, లేని దాన్ని ఉన్నట్టుగా చూపించడంలో ఇంకా ఆయన మించిన సిద్ధహస్తుడు లేడనేది అర్థమైంది. ఒక పక్క పద్నాలుగు లక్షల కోట్ల అప్పులని చెప్పి విపరీతంగా ప్రచారం చేసి ఏదో మొత్తం ఈ రాష్ట్రం దివాళా తీస్తుందన్నట్టుగా మాట్లాడి అధికారంలోకి వచ్చిన ఐదు నెలల కాలంలో యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది.
ఇంకా ఎన్నికల ముందు ఒక పెద్ద అబద్ధాన్ని ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ భయంకరంగా ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ గారు అయితే ఎక్కడికి వెళ్ళినా చాలా ఆవేశంతో ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు ఈ రాష్ట్రంలో, నాకు కేంద్ర నిఘా వర్గాలు చెప్తున్నాయి, ఈ అమ్మాయిలందరూ మిస్ అయిపోవడంతో ఈ మిస్ అయిపోయిన వ్యవహారంలో వాలంటీర్లు కూడా సమాచారం అందించడం వల్ల ఇదంతా జరుగుతుందని పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉండేవాడు ఆయన. ఆయనతో పాటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మొత్తం అందరూ కూడా అమ్మాయిలు ముప్పై వేల మంది మిస్ అయిపోయారని ఇక్కడ ఏదో ఒక ఈ రాష్ట్రంలో ఒక అరాచకం ప్రబలబోతున్నట్టుగా ప్రచారం చేశారు. తెర అసెంబ్లీలో ఇవాళ వాళ్ళ ఇచ్చిన సమాధానం చూస్తే కేవలం నలభై ఆరు మంది మాత్రమే హ్యూమన్ ట్రాఫికింగ్లో మిస్ అయ్యారట్టుగా అంకెలు చెప్పారు. దానికి సంబంధించి ముప్పై మూడు కేసులు నమోదు చేసినట్టుగా కూడా వాళ్ళే చెప్పారు. దాంతో ఇది పచ్చి అబద్ధం, ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు, వాళ్ళని కనుగొనలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పింది పచ్చి అబద్ధం అని అసెంబ్లీ సాక్షిగా నిగ్గు తేలింది. ఇంకొక అబద్ధాన్ని ఎన్నికల ముందు ప్రచారం చేశారు. ఈ రాష్ట్రంలో భవనాలన్నిటికీ రంగులు మార్చేస్తున్నారు, వైఎస్ఆర్ పార్టీ రంగులు వేసుకోవడానికి మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని ఆ రోజు ఈ ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో కానీ అంతకుముందు ఆయన ప్రచారంలో కానీ మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రంగుల కోసం ఖర్చు పెట్టాడని మాట్లాడేవారు. కానీ ఇవాళ అదే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆ రిప్లై ప్రకారం కేవలం రంగులు వేయడానికి రంగులు తీయడానికి కలిపి నూట ఒకటి కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారని చెప్పి ఆయన అసెంబ్లీకి ఇవాళ సమాధానం చెప్పారు. అంటే రంగులకి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారనేది కూడా పచ్చి అబద్ధమని ఆ రోజు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన భాగస్వాములు కానీ చేసిందంతా కూడా అబద్ధపు ప్రచారం అని కూడా తేలిపోయింది. ఇంకా ఋషికొండ, విశాఖపట్నం ఋషికొండలో ప్రభుత్వ భవనాల నిర్మాణం చేస్తూ ఉంటే ఒక ఐకానిక్ భవనాలు లాంటివి ఉండాలి అనే ఉద్దేశంతో టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా నిర్మాణం చేస్తే అవేదో జగన్మోహన్ రెడ్డి గారు సొంతానికి నిర్మాణం చేసుకున్నట్టుగా ప్రచారం చేశారు. ఏదో ప్యాలెస్లు నిర్మాణం చేసుకుంటున్నారని పచ్చి అబద్ధాలని వండి వార్చారు.
దీనికి అనుమతులు లేవని, ఎలాంటి అనుమతులు రాలేదని, అయినా సరే అడ్డగోలుగా నిర్మాణాలు చేశారని, పర్యావరణ అనుమతులు లేవని, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అడ్డుకుందని రకరకాలుగా రకరకాలుగా వాళ్ళ అబద్ధాలు చెప్పడం, కొన్ని పత్రికలు రాయడం. ఫైనల్గా అసెంబ్లీలో ఇప్పుడు ఒక ప్రశ్నకి సమాధానం చెబుతూ ఋషికొండలో నిర్మాణం చేసిన భవనాలకి అనుమతులు అన్నీ ఉన్నాయని చెప్పి సంబంధిత మంత్రి గారే స్వయంగా ప్రకటించారు అసెంబ్లీలో. సో ఇది కూడా పచ్చి అబద్ధమని అర్థమైపోయింది. ఇంకా వాలంటీర్ల విషయం, వాలంటీర్ అనేది ఒక గొప్ప వ్యవస్థని ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు సృష్టిస్తే సుమారు రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాలంటీర్లు నియమించి ప్రజల దగ్గరికి, ప్రజల ముంగిటికి సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ వ్యవస్థను నిర్మాణం చేస్తే దాన్ని భ్రష్టు పట్టించేటట్టుగా మాట్లాడుతూ ఉండేవారు. ఎన్నికల ముందు వాళ్ళను కూడా మభ్యపెట్టడానికి, అప్పటి వరకు తిట్టినా కూడా వాళ్ళ నుంచి కూడా లబ్ధి పొందాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అధికారంలో వస్తే పదివేల రూపాయలు వాళ్ళకి గౌరవ వేతనం ఇస్తానని చెప్పి ప్రకటించిన మాట నిజం. ఈ రోజున ఏం చేశారు? పదివేల రూపాయలు ఇస్తానన్నవాడు పది మందిని కూడా ఉద్యోగాల్లో ఉంచకుండా మొత్తం పీకేసి కొత్త కథ చెప్తా ఉన్నారు. ఎంత దుర్మార్గమైన కథలు చెప్తున్నారంటే వింటే ఆశ్చర్యం కలుగుతుంది. అసలు వాలంటీర్ వ్యవస్థ ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ రాష్ట్రంలో లేదని చెప్తున్నారు. ప్రభుత్వం దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ ఆదేశాలు ఇవ్వలేదు కనుక లేని వ్యవస్థను ఎలా కొనసాగిస్తామని అడుగుతున్నారు. ఇంత నిస్సిగ్గుగా మాట్లాడడానికి మీకేం అనిపించట్లేదా అని నేను ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నా, డిమాండ్ చే అడుగుతా ఉన్నాను. మీకేం అనిపించట్లేదా? ఈ ప్రభుత్వం వచ్చే వరకు వాలంటీర్లు గ్రామాల్లో సేవలు అందించిన విషయం నిజమా కదా? వాళ్ళకి ప్రభుత్వ హెడ్స్ నుంచి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి జీతాలు ఇచ్చిన మాట, వేతనాలు ఇచ్చిన మాట నిజమా కాదా? ఇవాళ వచ్చి అసలు ఆ వ్యవస్థే లేదని మాట్లాడుతూ ఉన్నారు. మరి వ్యవస్థ లేదని మాట్లాడుతున్న వాళ్ళు ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల కన్నా ముందు సమావేశాల్లో ఆ రోజు ఏం చెప్పారు? వాలంటీర్ వ్యవస్థని మేము కొనసాగిస్తామని చెప్పారు. ఎలా కొనసాగించాలో ఆలోచిస్తున్నామని చెప్పారు. వెంటనే మరి ఏ ఏం ఆలోచన చేశారో కానీ మొత్తానికి వీళ్ళందరినీ తీసేస్తున్నామని చెప్పడానికి మాత్రం ఏ మాత్రం సిగ్గు లేకుండా మాట్లాడుతూ వచ్చారు. నేను అడుగుతున్నా, ఓకే, రెండు వేల ఇరవై మూడు ఆగస్టుకే ఎక్స్టెన్షన్ ఇవ్వకపోతే జీతాలు ఎలా ఇచ్చారు?
ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు పే చేసిన శాలరీస్ని ఆ రోజు సస్పెన్స్ అకౌంట్లోంచి కాదు కదా, పెట్ట పెట్టలేదుగా, హెడ్లోంచి ఇచ్చిన దాన్ని మీరు యాక్సెప్ట్ చేశారు కదా, కాగేమీ దీనికి అబ్జెక్షన్ పెట్టలేదుగా. మే రెండు వేల ఇరవై నాలుగు వరకు రివైజ్డ్ ఎస్టిమేట్స్లో కూడా ఇవన్నీ చూపించారు కదా, మరి దీన్ని ఏమంటారు? అసలు ఇంకా చిత్రం ఏంటంటే పంచాయతీరాజు మున్సిపల్ డిపార్ట్మెంట్లో డిమాండ్స్ ఫర్ గ్రాంట్స్లో కూడా చూపించారు దీన్ని, వీళ్ళకి జీతాలు ఇవ్వడాన్ని. ఇప్పుడు అసలు ఆ వ్యవస్థే లేదంటున్నారు. అసలు లేని వ్యవస్థ లేకపోతే లేని వ్యవస్థని డిమాండ్స్ ఫర్ గ్రాంట్స్లో ఎలా చూపించారని అడుగుతున్నాం. హెడ్స్ క్లియర్గా ఉన్నాయి, ఏ అకౌంట్ హెడ్ నుంచి జీతాలు రిలీజ్ చేశారనేది కళ్ళ ముందు కనిపిస్తుంది. మరి నిజంగా వ్యవస్థ లేకపోతే అసలు అకౌంట్లోకి ఎందుకు చూపించారని అడుగుతున్నాను నేను. ఇది కాకుండా ఒక జీవో ఇచ్చారు, మీకు గుర్తుంటే ఈ మధ్యకాలంలో వాలంటీర్లకి న్యూస్ పేపర్ కొనుక్కోవడానికి రెండు వందల రూపాయలు ఇస్తా ఉన్నారు, దాన్ని రద్దు చేస్తున్నామని చెప్పి ఒక జీవో ఇచ్చారు. మరి వ్యవస్థ లేనప్పుడు వాళ్ళకి ఇచ్చే రెండు వందలు రద్దు చేయడం ఏంటి? అంటే అడుగడుగునా మోసం. అన్ని వర్గాల్లో లాగానే వాలంటీర్లను కూడా అడ్డగోలుగా మోసం చేశారనేది పచ్చి నిజమని ఈ అసెంబ్లీ సాక్షిగా తేలిపోయింది. చాలామంది పాపం వాలంటీర్లు పార్టీలకు అతీతంగా పనిచేశారు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మమ్మల్ని నియమించారు కాబట్టి అని వైఎస్ఆర్ పార్టీకి ఏమీ అనుకూలంగా అనుబంధంగా ఏం పనిచేయలేదు వాళ్ళు. చాలామంది వాలంటీర్లు వేరే పార్టీల నాయకుల పిల్లలు కూడా ఉన్నారు ఆ రోజు నియమించిన వాళ్ళు. ఇప్పుడు మొత్తం వీళ్ళంతా వైఎస్ఆర్ పార్టీ సానుభూతులు అన్నట్టుగా, సానుభూతి పరులు అన్నట్టుగా ఒకే ఒక స్ట్రోక్తో తేల్చి చెప్పేశారు, మేము వాలంటీర్లని కొనసాగించట్లేదు, మోసం చేసాము, చేస్తున్నామని చెప్పి తేల్చి చెప్పేశారు. ఇంక ఇదే కాదు, అసలు ఇసుక గురించి వీళ్ళ చేసినంత రాద్ధాంతం ఎవడు చేయలేడు. ఆ రోజు ఆరున్నర యూనిట్లు ఇసుక లారీ పదహారు వేలకి వినియోగదారుడికి అందితే, ఇవాళ ఉచిత ఇసుక అని పేరు పెట్టిన చంద్రబాబు నాయుడు గారి ఇసుక సరఫరాలో ఇరవై ఆరు వేలు ఇరవై ఎనిమిది వేలు నడుస్తుంది. ఈనాడు లాంటి పత్రికల్లోనే ఎంత దుర్మార్గంగా వాళ్ళు దోచుకుంటున్నారో వాళ్ళ పత్రికల్లోనే రాస్తున్నారు. అడ్డు అదుపు లేని దోపిడీ వాళ్ళ ఇసుకలో జరుగుతుంది.
అయినా సరే అది ఉచిత ఇసుక ఇస్తున్నాము, మేము అద్భుతమైన పాలసీని ప్రవేశపెట్టామని చెప్పి పచ్చిగా మాట్లాడుతూ ఉంటే ఏం ఎలా అర్థం చేసుకోవాలో తెలియడం లే. ఆహా ఓహో అని కీర్తించుకుంటా ఉన్నారు, ఈ పెద్ద పాలసీ, గొప్ప పాలసీ తీసుకొచ్చామని. వాళ్ళ గ్రామాల్లోకి వెళ్ళి అడిగితే తెలుస్తుంది భవన నిర్మాణ కార్మికులు పడుతున్న ఇబ్బందులు ఏంటో, నిర్మాణాలు ఎలాగ ఆగిపోయినాయో, కన్స్ట్రక్షన్ కాస్ట్ ఏ విధంగా పెరిగిపోయిందో తెలుస్తుంది. దీంతోపాటు ఇంకా లిక్కర్ అయితే చెప్పక్కర్లే. ఒక్కొక్క ఊర్లో కనీసం ఏడెనిమిది బెల్ట్ షాపులు నడుస్తున్నాయి ఇవాళ మినిమం. బహిరంగంగా వేలంపాట్లు పెట్టుకుంటున్నారు. బహిరంగంగా ఎవరు లిక్కర్ షాపులు నడపాలనేది అక్కడున్న పార్టీ నాయకులే నిర్ణయిస్తున్నారు. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అయితే ఒక అడుగు ముందుకేసి షాపులు రెగ్యులర్ షాపులాగా డిస్ప్లే చేసి లిక్కర్ అమ్ముతున్నారు. ధరలు తగ్గిస్తామన్నారు, ఎక్కడ ఒక్క బ్రాండ్ ధర తగ్గలే. తీసుకొచ్చిన కొత్త బ్రాండ్లన్నీ ఇతర రాష్ట్రాలతో పోలిస్తే అధిక ధరలకి ఇక్కడ అమ్ముతున్నారు. ఇంకా లిక్కర్ షాపులు తెరిచే వేళలో మూసే వేళని ఏం లేదు, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో కనబడుతుంది. అట్ర ఫ్లాప్ అయిపోయింది వాళ్ళ హామీ అనేది. ఇవాళ ఎవరైతే పాపం ఆ మద్యం ప్రియులు ఉంటారో వాళ్ళకి అర్థమైంది. ఇటు లిక్కరు, ఇటు శాండ్, మొత్తం దొరికిన దగ్గర దొరికినట్టుగా దోచుకునే కార్యక్రమంలోనే నిమగ్నం అయిపోయి ఉన్నారు. అంతకుముందు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయని చెప్పి పెద్ద ప్రచారం చేసేవాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఉల్లిపాయల దగ్గర నుంచి వంట నూనెల దాకా ధరలన్నీ అడ్డగోలుగా పెరిగిపోయి ముప్పై శాతం మినిమం నుంచి డెబ్బై శాతం ఎనభై శాతం దాకా ధరలు పెరిగిపోయినాయి. సామాన్యుడు ఎవడు కొనలేడు, తినలేడని పరిస్థితి కనబడుతుంది. ఇది కూడా పాపం చంద్రబాబు నాయుడు గారి సర్కారు విజయమే అని అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఏది జరిగినా వాళ్ళ ఖాతాలోనే వేసుకుంటారు కాబట్టి ఈ ధరల పెరుగుదల ఖచ్చితంగా వాళ్ళ ఖాతాలోనే వేసి తీరాలని మేము భావిస్తున్నాం. ఇదే కాదు, పన్నులు.